నువ్వా గెట్ అవుట్ ఏంటి కమీన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవడరమ్మన్నా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా ఈ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించొద్దు ఎన్ని చాలు చెప్పాలరా నీ మొఖం నన్ను చూడద్ది ఈ ఇంకేట న్యూస్ నోర్మోయ్ ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నాయిగా ఉద్యోగించే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా రాసికల్ నేను ఉద్యోగం తీసి నిద్రపోతున్నానని నిద్రపోతుంటేనే ఉద్యోగం టైం టైంలో నేను కార్ నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా లేట్ గా తెలిసిందా ఆక తెలిసింది నేను ఒరే నువ్వు ఇంత వెధవ్ అని తెలిసిన తర్వాత ఏ వెదవు నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే నీకు నా తెలివితే డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి చాలెంజా ఐ ఐ విల్ విల్ పుట్ డిఫికల్ట్ ఓకే ఇఫ్ యూ కెన్ ఆన్సర్ అపాయింట్ యు కోడి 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 ముందా ముందా గుడ్డు ముందు ఎలా కదా మామ నాకు ఇచ్చినందుకు ఏంటి వచ్చినట్టు నువ్వే అయిపోయావా వాట్ దట్ టీ సర్ సర్ వాంటెడ్ మీ టేక్ హౌ టైమ్స్ ఉంటెడ్స్ ఐ ఐ డోంట్ టేక్ టీ సస్పెండింగ్ ఆన్ స్పాట్ అవుట్ సర్ ఈ ఉద్యోగం టెండింగ్ ఉన్నావుగా Hello. This is Brahmaji. Someone has come to see you, sir. Ask him to come later. It's not he, sir. She. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow.

అవును మీది ఎక్సర్‌సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది అహా బై ది వే స్కైలైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్‌సైజ్ చేస్తూనే ఉన్నారా మానేసన్ ఇంట్రెస్ట్ లేగా లేక నో నో ఎక్సర్‌సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు వస్తారా చెప్పకుండానే వద్దాం అనుకున్నాను కలుద్దాం షా సే ఎక్కడికి వెళ్తున్నారు సార్ వాటర్ వరల్డ్ నేను అక్కడికి రండి నా కార్ టైర్ కొంచెం పంచర్ అయింది సరే అక్కడ వన్ మినిట్ సార్ ఇంక ఇన్ వెనక రండి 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 ఎక్కడ వన్ మినిట్ అరే మళ్ళీ ఎక్కడికి ఇంకొక నిమిషం ఎవరికో లిఫ్ట్ ఇవ్వడం కోసం మనం ఇచ్చేయాలా నాన్ ఆ ఎవరు పెళ్ళికో మీరు వస్తే నేను మిమ్మల్ని ట్రై చేయట్లేదు ఎగరండి దినిపిద్దాలు కూర్చోండి రైట్ మ్యాక్ మనకి మనకు ఉంది కదండి గంటకోసారి పాట పాడపోతే ఆ గుడి ఎందుకండి సడన్ గా వర్షం వస్తే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త ఓహో క్యాష్ ఉందా రెయిన్ కోట్ టు హ్యాట్ గాలిచ్చి గుడికి ఎగిరిపోతే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త ఇందాకేంటండి కారు కని తాళాలే సార్ హైవే కదా ఎవరిని ఎత్తుకుపోతారేమోనని ముందు జాగ్రత్త కరెక్ట్గా క్యాచ్ చేశారు ఓహో మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా కార్లు స్టెప్ ని పెట్టుకోలేదా గాలి కొట్టించి మరీ పెట్టా మరి రెండు టైర్లకు పంచర్ పడింది ఓహో టూ టైర్స్ అసలు యాక్సిడెంట్ అయి ఉండాల్సింది దరిద్రం వదిలిపోయేది చివరిలో ఏంటి సౌండ్ వచ్చింది ఓహో అదే నేనే ఇంజనీ రాయితో కొట్టే ఒకవేళ అన్ని తాళాలు ఎవరైనా తీసేసినా కారు పని చేయకుండా ఉండాలని మరి మీరేసుకెళ్ళాలంటే మాస్టర్ మీరు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు నేను మీకు చిన్న గిఫ్ట్ ఇద్దాం ఉంటుంది మీరు కొంచెం లెఫ్ట్ కి జరిగితే ఓ బ్యూటిఫుల్ ఫోటో తీస్తాను సరే పండుగ చేసుకోండి అది మీరు కూడా అది వెరీ గుడ్ వెరీ గుడ్ కొంచెం రైట్ రైట్ కండి ఇది కరెక్ట్ క్వశ్చన్ ఎలా ఉంది సార్ రకరకాలుగా ఉంది మాస్టర్ నేను ఓకే ఎలా ఉందో చూడండి బానే ఉన్నట్టు ఓకేనా గుడుగు సారీ అండి ఆ నెమ్మది మదిగా థింకింగ్ ఇప్పుడు ఎలా ఉంది హ ఎందుకు మాస్టర్ మ్యాథమెటిక్ అడుగుతారు నాకు మాత్రం ఏం తెలుసు ఇంటికి వెళ్ళి చూసుకోవాలి కాదండి ఇదే ఇది చాలా చిన్నదిగా ఉందమ్మా అదైతే వస్తా ఏది ఈ పరిస్థితుల్లో ఇప్పుడు వన్న అవసరం అండి బొత్తుగా నిలబడ려고తున్నాడు మాస్టరు అక్కడైతే కాస్త విశ్రాంతిగా కూర్చోవచ్చని పద ఏ పిక్కి నీ అక్కనొకదానిని ఒదిలేసిని పోతాం ఏంటి పాపం దడుసుకుంటున్నామో ఇదే మొదలసారా పైకళ్ళా కళ్ళు తిరుగుతాయా మనవేంద్ర గవండి అదే తిరుగుద్ది ఓ భయ్యా ఏంటి వెయిటింగు జనాన్ని రానివ్వండి సార్ ఎందుకు తిప్పడానికి కాదు సార్ వాళ్ళు వచ్చేది ఒక మేడం వెయిట్ చేయాలా తిప్పడానికి ఇది సైకిల్ వీల్ కాదు సార్ జాయింట్ వీల్ అది ముందు చెప్పాలి ఎక్కిన తర్వాత కాదు ముందు సార్ ముందు ఆంజ పొద్దున్న గొప్ప బేరం తగిలింది సార్ ఆలోచిస్తే నువ్వు చెప్పింది రైట్ ఒక్కళ్ళ కోసం ఆన్ చేయటం పద్ధతి కాదు జనం వచ్చి లోపల కాఫీ తగ్గుతా నీ పేరేంటి నువ్వు నాతో మాట్లాడావు నువ్వు నాతో మాట్లాడావు నువ్వు నాతో మాట్లాడావు బోసు నందు నాతో మాట్లాడింది నేను మాట్లాడలేదు నువ్వు నాతో మాట్లాడావు అంతే నాతో మాట్లాడేదావు మాట్లాడవు అంతే నాతో మాట్లాడావు ఏంటి ఇక్కడ కూర్చుండిపోయావు కోపం వచ్చిందా ఏడుపు వస్తుందా ఆయాసం వస్తుందా ఎందుకు అనవసరంగా నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తావు నేను నీకు దొరకను నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు ఏమైంది నువ్వు నిజంగా ఫీల్ అవుతున్నావా మళ్ళీ మళ్ళీ సత్యాగ్రహాలు మొదలెట్టుకో మాట్లాడడం మానేయడం మీద నీళ్ళు పోయడం నేను తట్టుకోలేను నీకేం కావాలి సారీ చెప్పనా ఐఎమ్ సారీ ఐఎమ్ రియలీ సారీ అది సరిపోదా తిడతావా తిట్టు నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు అది సరిపోదా కొడతావా ఇదిగో ఇది పట్టుకో దీంతో కొట్టు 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 దీనికన్నా ను నాతో మాట్లాడిపోతేనే బెటర్ ఏమో రామ్మా వెరీ స్మూత్ వెరీ స్మూత్మా ఏం కంగారు పడకు నేను ఎక్కడ మొదటిసారి నేను చూడు ఎలా ఉన్నాను అయినా ఇందులో భయపెట్టడానికి ఉందమ్మా వెరీ సింపుల్ అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో తప్పని అయిపోతుంది అంతే ఇది మరీ భయం వేసుకుందనుకో నా చేపట్టుకో అంతేసుకో అస్సలు భయం లేదు వాడు చూడు ఇది గదిలో చచ్చి పెట్టేట్టున్నాడు అందరూ ఇలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్ అలాంటప్పుడు రాకూడదు ఒట్లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మొగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా కమా సరిగా కూర్చోకంగా ఉందండి అంకుల్ స్పీడ్ గా దిగిపోతున్నారు రాగాలు పైకి తింటున్నాయమ్మా పాట పాడాలి ఇటు పాపం దర్శనట్టున్నాడు తిరికేదవా సారీ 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 లోపల అడే చేస్తాడా పాట పడతాడా కచ్చేరి చేస్తాడా దయచేసి నన్ను మాట్లాడించకండి సార్ చాలా సేపటి నుంచి ఒగ్గబట్టుకుని ఉన్నాను ఓహో నువ్వు ఏంటి వీళ్ళెక్కావా అబ్బో ఇక్కడ లాభం లేదు అవుట్డోర్ బెటర్ చచ్చా దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను నిజమే అమ్మా ప్రశాంతంగా ఉందిరాయన నమస్కారం అండి మళ్ళీ జరిగిందండి టోటల్గా ఈ వ్యాధితో చచ్చిపోయేట్టున్నాను నేను ఏం చేయండి దేవుడు క్లీర్ అయింద అదే అన్న చూసుకుంటా ఓ పెరిగిందే వెనకెల్లో అమ్మాయి గుడ్డిదే కావాలంటారా తెరిచిల్లారా మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి కరుస్తావు మరి ఊపిరి ఆగిపోయినట్టు ఇలా బీసిపోతా అరవరా నిజంగానే ఊపిరి ఆగిపోయిందిరా అయిపోయి అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటుంది చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటుంది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై ఏళ్ళు అమ్మాయి నుంచి అంటారా మర్చిపోయి నలభై ఏళ్ళు అమ్మాయ్యా అవున నీ ఏజోల్గా ఏజోల్ అమ్మాయిలోనే అంటారు ఇంతకాయ ఎవరా అండి ఆ అదే ఎవరు అమ్మాయి ఏమో రా పొద్దు అడ్రస్ కూడా ఏం చేయండి ఐ బాబో ఇప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే హార్ట్లో వేయించుకోవడానికి అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చి తినేవా అబ్బా ఇడ్లీ లైట్ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటాను లైట్గా బట్టల సోడ వేసాను మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐ వెరీ ష్యూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఎక్కడ పని చేస్తున్నారా నేను పని చేయడం ఏంటి నాన్ ఇది నా జిమ్ బ్రహ్మాజీ ఇతను మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు నా మేనేజరుడు ఆవిడ మంచి చూడాలని రిలేషన్ రిలేషన్ గుర్తొచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామే యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్ చేశారు రియాలీ ఈ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గర నుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ డూ ట్వంటీ ఫోర్ ఏ ఐటమ్స్ ఎక్కువ కదా వద్దులేస్టర్బ్ చేశానా ఒంటికాగా పుట్టవు నువ్వు టికెట్ ఇది ఈ వెంకట ప్రోగ్రామ్ లో పెట్టుకోవడంతో బుద్ధితో పని ఇంకోట్లేదు ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు చూడు అర గంట అయింది ఈ టెక్నిక్ ఏంట్రా బాబు ఎక్కడ ఎక్కడున్నారు చూద్దాం అంకు ఇలాంటి దానాలు చూడటం కంటే అదే బెటర్ ఏంట్రా ఏంటి బాబోయ్ ఈ డ్రెస్ లో వచ్చావు ఆంధ్రాలకి రా ఉన్నావు ఇంకా ఎవరి డ్రెస్ నాదే ఏం బాగాలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో

लिए अन्य नए उपरसन अन्य नए उपरपाती विकायों प्रकृति प्रकायों परजेवाई पर परजेवाला सुपर अ नेक्स्ट टाइटल नाट्टो रैपचेस कौन आश्चर्यकारी बाय హాయ్ హాయ్ రియల్లీ ఐ యామ్ వెరీ హ్యాపీ మా జిమ్ మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ ఉంది ఐ టు మీ ఎంకరేజ్‌మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకు ఎందుకు పెళ్లి కాలేదు కాక అదే ఎందుకు కాలేదు సరళ అదో పెద్ద శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అటాక్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందా అయిందా చేసిన తర్వాతే అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది ఫారెన్కా కాదు పైకి పై ఇంకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సర్ ఆ తర్వాత నాకు పెళ్ళింపుదు అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని అయినా ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెడగలేదు హ హతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని పెళ్ళి కాకుండా తల్లి అంటే నేను తల్లిని చేసిన వాడవుడు ఎవరు చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నైపెంచాను ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏ అరెసెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు లు వేరే క్లోజింగ్ దొరుకుతాయి అనమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ ఫాదండి నేనే ఎక్సర్సైజ్ లో తక్రవట్టి చేస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్ససైజ్లో చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని వాకింగ్ వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి జ్వరం వచ్చాడు బతకలేదు మావా మీటర్కి యువత దారిలాగా ఆగింది గానీ అయినా నీ జ్వరం లెక్క అతనికి ధర్మమీటర్లే సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ గానిపో నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడం తెలియకూడదు నెల తప్పితే సీక్రెట్ గా అపార్షన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్లు మెయింటైన్ చేయాలా అరే ఇల్లరా ఏంటంట్రా బాత్రూమ్ కి వెళ్ళాలరా ఎలా హేనా వాళ్ళ కదా నిన్న వెళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జారి తీసుకురా చిచ్చి పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది అయ్యి తడుగులు లేడి యాభై కేజీలు ఎత్త నువ్వు లెక్క బాబు నువ్వు లెక్కితే నేనే ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే ఇది వెళ్ళిపోనా పొద్దు నుంచి అన్ని మంచం మీద అన్ని అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా అక్కర్లేదా మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి చేతనైతే చెక్ చేయి స్ప్లిట్ చేయద్దు ప్లీజ్ అంకుల్ సిక్స్టీన్త్ మా అక్క మ్యారేజ్ తప్పకుండా రావాలి తప్పకుండా వస్తానమ్మా ఏంటిది విస్టింగ్ కార్ట వెడ్డింగ్ కార్ట్ అనుకోండి అలాగే అమ్మా జాగ్రత్తమ్మా రోడ్డు మీద నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి వెనక ముందు కింద పైన చూసుకుని నడవాలి ఈ రోజుల్లో ట్రాఫిక్ ఎంత విపరీతంగా ఉంది నేను చూడు రోడ్డు మీద నడిచేటప్పుడు అడుగు ముందుకు వేయాలంటే పది సార్లు వెనక ముందు ఆలోచించుకుని మరి వేస్తాను ఆ అంకులేరి ఏమో నాకేం తెలుసు ఎటు పోయాడు